ఎన్నో సందర్భాల్లో ప్రూఫ్స్ కింద ఆధార్ కార్డు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మన దగ్గర ఆధార్ కార్డు లేకపోయినా, మన దగ్గర మన ఆధార్ కార్డ్ నెంబర్ లేకపోయినా సరే, ఎన్రోల్మెంట్ నెంబర్ లేకపోయినా అప్పటికప్పుడు మనకి ఆధార్ కార్డు కావాలంటే ప్రింట్ తీసుకొని ఎలా ప్రూఫ్స్కి సబ్మిట్ చేయాలనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పటి వరకు Facebook లో మీరు Tech-Logic పేజ్ని లైక్ చేయకపోతే ఇక్కడ లైక్ బటన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి లైక్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో Tech-Logic ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద ఇక్కడ రెడ్ బటన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. హాయ్ వ్యూవర్స్, నా పేరు Nani Prabhakar, మీరు చూస్తున్నారు Tech-Logic ఛానల్. ముందుగా గూగుల్లో రెసిడెంట్ డాట్ ఉదయ్ అని క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ పేజ్ వస్తుంది. సో ఆ ఫస్ట్ పేజ్లో మీకు ఇక్కడ resident dot Uday dot net dot in అని కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేయగానే మనకి పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుందిగా మీకు ఫైండ్ యూఐడి ఈఐడి. సో ఇక్కడ కనిపిస్తున్న ఫైండ్ యూఐడి యూఐడి ఈఐడిని మనం ఇప్పుడు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేద్దాము. సో ఇక్కడ ఓపెన్ చేశాక మీకు ఇక్కడ డీటెయిల్స్ అడుగుతుంది. సో ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ కావాలా, ఎన్రోల్మెంట్ నెంబర్ కావాలని ఇక్కడ అడుగుతుంది. సో మనకు ఆధార్ కార్డ్ నెంబర్ని చూస్ చేసుకుందాం. చూస్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ మన ఫుల్ నేమ్, ఇంటి పేరుతో సహా పూర్తిగా ఇక్కడ మనం ఇవ్వాల్సి వస్తుంది. మన దగ్గర ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. మొబైల్ ఉంటే mobile number. So email I D కానీ మొబైల్ నెంబర్ కానీ మస్ట్ అండ్ should ఇవ్వాల్సిందే. సో తర్వాత ఇంకా వచ్చేసరికి ఇక్కడ మనకి ఏదైతే ఇమేజ్ కనబడుతుందో so zero six double zero అని కనిపిస్తుంది కదా, సో దాన్ని మనం ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ టైప్ చేసిన తర్వాత గెట్ ఓటీజీ అనగానే మనకి ఒక వన్ టైం పాస్వర్డ్ నెంబర్ అనేది వస్తుంది. సో ఆ వన్ టైం పాస్వర్డ్ నెంబర్ని మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇవన్నీ ఫిల్అప్ చేసి నేను ఇవ్వబోతున్నాను. సో గెట్ ఓటీజీ, నేను ఇప్పుడు గెట్ ఓటీజీ క్లిక్ చేయబోతున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కానీ లేదంటే ఈమెయిల్ కానీ మెసేజ్ వస్తుంది రాస్తుంది. సో మనకి ఇప్పుడు నాకు మెసేజ్ వచ్చింది, దాన్ని నేను ఇప్పుడు ఇక్కడ టైప్ చేయబోతున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ congratulation Aadhaar card number U I D is been sended your mobile. So మన ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మన మొబైల్కి సెండ్ చేయడం జరుగుతుంది. సో దాంతో మనం ఇక్కడ డౌన్లోడ్ ఈ ఆధార్ కార్డ్ అని మనకి ఇక్కడ కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ నుంచి మనం ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని క్లిక్ చేసి ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకుందాం. సో ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మనకి ఇది Aadhaar card number, enrolment I D కాదు. సో అందుకని చెప్పి మనం ఆధార్ కార్డ్ని ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ మన ఆధార్ కార్డ్ నెంబరు టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఆధార్ కార్డ్ నెంబర్ని, ఇప్పుడు నాకు వచ్చిన ఆధార్ కార్డ్ నెంబర్ని నేను అక్కడ టైప్ చేస్తున్నాను.
సో ఇక్కడ మన ఫుల్ నేమ్ మళ్ళీ సేమ్ ఇందాక మనం ఎలా ఇచ్చాం అలాగే మన ఫుల్ నేమ్ని ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి మన ఏరియా పిన్ కోడ్ అనమాట. ఆధార్ కార్డుకి అప్పుడు మీరు ఏదైతే పిన్ కోడ్ ఇచ్చారో సో ఆ పిన్ కోడే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఈ పైన ఏ ఇమేజ్ కనబడుతుందో ఆ ఇమేజ్లో ఉన్న క్యారెక్టర్స్ అంటే నెంబర్స్ని మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇదంతా ఫిలప్ చేసిన తర్వాత మళ్ళీ మనకి వన్ టైం పాస్వర్డ్ అనేది ఒకటి వస్తుంది. సో దా మన నెంబర్కి దాన్ని మళ్ళీ ఇక్కడ మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆధార్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ లింక్ అనేది వస్తుంది. సో డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట అప్పుడు. సో ఇప్పుడు నేను ఇక్కడ మా ఏరియా పిన్ కోడ్ ఇవ్వబోతున్నాను. ఇంకోటి, ఆధార్ కార్డు వచ్చిన తర్వాత అది పీడిఎఫ్ ఫైల్ వస్తుంది. సో దాన్ని ఓపెన్ చేయాలంటే పాస్వర్డ్ అడుగుతుంది. సో మీరు ఏదైతే ఏరియా పిన్ కోడ్ వచ్చారో అదే పాస్వర్డ్ మీ ఆధార్ కార్డుకి ఓపెన్ చేయాలన్నా సరే అదే పిన్ కోడ్ కొడితే అదే మీకు పాస్వర్డ్ అనమాట. ఇక్కడ మనకి గెట్ వన్ టైం పాస్వర్డ్ అని ఉంది. సో మనం వన్ టైం పాస్వర్డ్ తీసుకొని సో ఇక్కడ చూడొచ్చు, మన కన్ఫర్మేషన్ అడుగుతుంది. ఏదైతే మొబైల్ నెంబర్ మీరు ఇచ్చారో సో అదేనా అని చెప్పి అడుగుతుంది. సో దీన్ని మనం కన్ఫర్మ్ చేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుందిగా one time password is been sent your mobile. So మనకు వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. సో నాకు వన్ టైం పాస్వర్డ్ అనేది రావడం జరిగింది. దాన్ని నేను ఇప్పుడు ఇక్కడ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేయబోతున్నాను. డౌన్లోడ్ చూసారుగా, ఆధార్ కార్డ్ డౌన్లోడ్ లింక్ అనేది ఇప్పుడు హైలైట్ అయింది. సో ఇక్కడ ఓకే క్లిక్ చేసి ఆధార్ కార్డ్ని మనం డౌన్లోడ్ చేద్దాం. సో aadhar card download అయిపోయింది. సో డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డ్ని ఓపెన్ చేద్దాం. సో ఇక్కడ చూసారుగా పాస్వర్డ్ అడుగుతుంది. సో ఇక్కడ పాస్వర్డ్ ప్లేస్లో మనం ఏదైతే పిన్ కోడ్ నెంబర్ ఇచ్చామో సో ఆ పిన్ కోడ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి ఓకే క్లిక్ చేయగానే సో చూసారుగా ఆధార్ కార్డ్ అనేది ఓపెన్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మన దగ్గర ఆధార్ కార్డ్ నెంబర్ కానీ అమెంట్ నెంబర్ కానీ ఏది లేకపోయినా సరే మనకి ఎప్పుడైనా సరే ప్రూఫ్స్కి ఆధార్ కార్డు అవసరమైతే సో ఈ విధంగా మనం ఆధార్ కార్డుని మొబైల్ ద్వారా కానీ లేకపోతే కంప్యూటర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని నెంబర్ కావాలంటే నెంబర్ ఇవ్వచ్చు, లేదంటే దాన్ని ప్రింట్అవుట్ తీసి ప్రూఫ్స్ కింద సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.